నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా తాజాగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న mass action movie Akhanda two. ఇటీవలే ఆడియన్స్ ముందుకు వచ్చి పెద్ద విజయం సొంతం చేసుకున్న అఖండకు ఇది సీక్వెల్గా తెరకెక్కుతూ ఉంది. సంయుక్త మీనన్, ప్రజ్ఞా జైస్వాల్ ఇందులో బాలయ్యబాబు సరసన హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీని ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట చాలా గ్రాండ్గా అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఎస్ఎస్ తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. వాస్తవానికి సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కావాల్సిన ఈ యొక్క మూవీ మరికొన్నాళ్ళు వాయిదా పడినట్లు తెలుస్తూ ఉంది. అయితే విషయం ఏంటంటే జూన్ పదిన బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి ఫస్ట్ లుక్ టీజర్ను రిలీజ్ చేయనున్నారు మేకర్స్. అందులో న్యూ రిలీజ్ డేట్ను కూడా అనౌన్స్ చేస్తారని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. కాగా అఖండ టూ డిసెంబర్ మొదటి వారంలో గ్రాండ్గా ఆడియన్స్ ముందుకు రానుందని తెలుస్తూ ఉంది. ముఖ్యంగా పార్ట్ వన్ను మించేలా ఇందులో బాలకృష్ణ పోషించిన అఘోర పాత్ర యొక్క సీన్స్ మరింత అద్భుతంగా ఉండనున్నట్లు టాక్ కూడా వినిపిస్తూ ఉంది. అలానే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా మరియు పాటలు కూడా అద్భుతంగా ఉండేలా దర్శకుడు బోయపాటి శ్రీను ఎంతో దాగ జాగ్రత్తగా తీసుకుంటున్నారని అర్థమైపోతూ ఉంది. ఇక మరి రిలీజ్ అనంతరం అఖండ టూ ఎంత మేర సక్సెస్ అవుతుందో వేచి చూడాలి. అయితే బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా అఖండ టూకు సంబంధించిన టీజర్ విడుదలవుతుందని తెలవడంతో ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా ఈ యొక్క టీజర్ కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా టీజర్ రాబోతుందని తెలవడంతో ప్యాడ్మేడ్ పోస్టర్లు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ యొక్క పోస్టర్లు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఓ పోస్టర్ నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో బాలయ్య ఓ స్పోర్ట్స్ బైక్పై ఎంట్రీ ఇస్తున్న కొన్ని విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఇది ప్యాన్మేడ్ పోస్టరా లేకపోతే చిత్రబృందం విడుదల చేసిన పోస్టరా తెలియదు, కానీ ప్రస్తుతం ఈ యొక్క పోస్టర్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.